అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ అన్నంత పని చేశాడు. మన వస్తువులపైన అతను 25% సుంకాలు మరియు పెనాల్టీ ఇవన్నీ కూడా వేశాడు. కారణాలు చెప్పేది ఏమంటే, ఇండియా వాళ్ళు రష్యాతో ఆయుధాలు కొంటున్నారని మరియు తక్కువ ధరకే ఆయిల్ కొంటున్నారని, తద్వారా ఆ అమౌంట్ ద్వారా రష్యా ఉక్రెయిన్పై యుద్ధం చేస్తుందని, ట్రంప్ గారు ఎంత ట్రై చేసినా కూడా ఆ యుద్ధం అనేది ఆగడం లేదని, ఇవి కారణాలు చెప్తూ అతను 25% ప్లస్ పెనాల్టీ అనేది ఫైనల్ చేసేసాడు. అయితే మనకి ఇంకా టాక్స్ కూడా నడుస్తున్నాయి, అదంతా పక్కన పెట్టేశాడు. పక్కన పెట్టి డైరెక్ట్గా వేసేసాడు. ఎందుకంటే అతను అన్ని లెవెల్లోనూ యుద్ధం ఆపడానికి ప్రయత్నం చేస్తే జరగడం లేదు ఆ విధంగా. అయితే ఈ ట్యాక్సెస్, ఈ పెనాల్టీస్ ఇవన్నీ కూడా ఆగస్టు 1 నుంచి ఇవి అమల్లోకి వస్తాయి. ఫర్దర్ ఏమంటున్నారంటే అతను ఇండియాతో బిజినెస్ చేయడం కష్టము, ఎక్కువ కాస్ట్ ఎక్కువ ఉంది, వాళ్ళు ఏది చెప్పిన మాట వినరు అని ఏవేవో సాకులు చూపుతూ లాస్ట్కు మన యొక్క బిజినెస్ 87 పాయింట్ 2024లో $87 బిలియన్ బిజినెస్ చేసాము. అయితే ఇప్పుడు ఈ ఆగస్టు 1 నుంచి ఇప్పుడు రూపాయి వస్తువుకు ఆడ అమ్ముతా అంటే, ఆడ $1కి అమ్ముతా అంటే దానికి ఒక 25 సెంట్స్ యాడ్ చేయాలంట. $1 అంటే రూపాయికి కొంట అంటే రూపాయి 25 పైసలుకు అమ్మాలంట. ఈ విధమైనటువంటి ట్యాక్స్లు వేసి ఏదో విధంగా అతను ఈ యుద్ధాలు అనేటివి క్లోజ్ చేసేయాలని చెప్పి ట్రై చేస్తున్నారు. మరి ఎంత మాత్రం సక్సెస్ అవుతాడో చూడాలి మనం.